నమస్తే, YM6 news కి స్వాగతం.
76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 1వ వార్డు, 3వ వార్డు, 6వ వార్డులలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జంపన ప్రతాప్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. స్థానిక ప్రజలకు, చిన్నారులకు స్వీట్స్, ఫ్రూట్స్, చాక్లెట్స్ ను పంచి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బోయినపల్లి చిన్నతోకట, సంజీవయ్య నగర్, బాపూజీ నగర్, నేతాజీ నగర్, కట్టెల మండి, 3వ వార్డు అంబేద్కర్ నగర్, అన్నానగర్, సిక్ విలేజ్ చౌరస్తా, మట్ ఫోర్ట్, డైమండ్ పాయింట్, 6వ వార్డులో బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో కలిసి సీతారాంపురం, భవానీనగర్లలో జంపన ప్రతాప్ త్రివర్ణ పతాకం ఎగరవేశారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ, ప్రపంచ దేశంలోనే భారత రాజ్యాంగం దృఢమైనదని, అలాంటి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజులు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలరాజు, రాములు, జగదీష్, సరెండర్, మున్నాబాయ్, సయ్యద్ మీర్జా, దుర్గయ్య, షకీబ్, శ్రీకాంత్, మల్లేష్, గబ్బర్, ముఖేష్ యాదవ్, అశోక్, వరప్రసాద్, పవన్, శశి, ప్రతాప్, లాయర్ కృష్ణ, నల్లా కుమార్ తదితరులు.
రిపబ్లిక్ డే సందర్భంగా మన ఊరు మట్పూర్లో మనం ఎవ్రీ ఇయర్ ఇక్కడ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ ఒక పెద్దవారికి మర్యాద ఇచ్చి, అవసరం చేసి ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు. ఈ ఇయర్ మా వినోద్ గారు గెస్ట్ ఉండే చేసిండు. అలాగనే అదే మర్యాదగా ఇక్కడ చూసి, ఇక్కడ చూసి మా మట్పూర్ వాతావరణం చూసి నేర్చుకోవాలి అందరు. ఇక్కడ ఎట్లా ఉంటారు, క్రిస్టియన్ కానీ ఇక్కడ అంతా బాగా కులమత భేదాలు లేవు. ఇవన్నీ ఇది తెలుసుకొని అందరూ అట్లా మంచిగా బతకాలి, మంచిగా ఉండాలి, అందరూ కలిసి మెలిసి ఉండాలి. మన రంజాన్ అంతా వాళ్ళ దగ్గర పోవాలి, పెద్ద వాళ్ళు ఎంత బాగుంది. ఇలా మట్పూర్ బస్ చూసి నేర్చుకోవాలంట దేశం అంతా. మా మోదీ కానీ, రాహుల్ గాంధీ కానీ, కేసీఆర్ కానీ, ఎవరు కానీ ఇలా చూసి నేర్చుకోవాలని చెప్తా ఉన్నాను.